రాము గోపి మిత్రుల కథ. రాము, గోపి అనే ఇద్దరు అబ్బాయిలు ఇరుగు పొరుగు ఇళ్లలో ఉండేవారు. ఇద్దరూ ఒకే స్కూల్లో, ఒకే క్లాసులో చదివేవారు. అయినా వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడలేదు. దానికి కారణం, రాము ఎంతో బుద్ధిమంతుడు, తెలివైనవాడు. చక్కగా బడికి వెళ్ళి బాగా చదువుకునేవాడు. మంచి మార్కులు తెచ్చుకునేవాడు. తల్లిదండ్రుల మాటను అస్సలు మీరేవాడు కాదు. గోపి ఇందుకు పూర్తి వ్యతిరేకం. బడికి సరిగ్గా వెళ్లేవాడు కాదు. పాఠాలు చదివేవాడు కాదు. ఉపాధ్యాయులు గోపిని తరచూ కోప్పడేవారు.
రామును చూసి బుద్ధి తెచ్చుకో. వాడెంత బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుంటున్నాడో చూడు.
అంటూ తల్లి మందలించినా వినేవాడు కాదు. ఊరిలో బలాదూరుగా తిరుగుతూ ఆకతాయిలతో జతకట్టి ఆటలు ఆడుకుంటూ కాలం వృధా చేసేవాడు. ఇంట్లోనూ బడిలోనూ ఎప్పుడూ రామునే మెచ్చుకోవడంతో రాను రాను అతని మీద గోపికి కోపం ఏర్పడసాగింది. అదను చూసి రామును ఎలాగైనా దెబ్బతీయాలని నిశ్చయించుకున్నాడు. పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో ఎవ్వరూ చూడకుండా రాము పుస్తకాలన్నీ తీసుకెళ్లి బావిలో పడేశాడు గోపి. ఈ విషయం తెలియని రాము పుస్తకాల కోసం ఇల్లంతా వెతికాడు. ఎక్కడా కనిపించకపోవడంతో పుస్తకాలు పోయినందుకు చాలా బాధపడ్డాడు.
ఇంతకాలం నన్ను ఏడిపించాడుగా, ఇప్పుడు వాడు ఏడుస్తాడు, తిక్క కుదిరింది
అనుకున్నాడు గోపి. పరీక్షలు వచ్చాయి. రాము గోపిలిద్దరూ పరీక్షలు రాశారు. వెంటనే ఫలితాలు కూడా వచ్చాయి. రాము చక్కగా పరీక్షలు రాయడంతో ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు. గోపి పరీక్షలు సరిగ్గా రాయలేకపోవడంతో ఎప్పటిలానే ఫెయిల్ అయ్యాడు. దాంతో ఫలితాలు చూసి విస్తుపోవడం గోపి వంతైంది.
రాము, నీ పుస్తకాలు పోయాయి కదా, పరీక్షలో ఎలా పాస్ అయ్యావు?
అని అడిగాడు గోపి. అందుకు రాము,
నేను ఏ రోజు పాఠాలు ఆ రోజే చదువుకునేవాడిని, నోట్సులు రాసుకునేవాడిని, సమాధానాలన్నీ కంఠస్థం చేసుకున్నాను. అందుకే పుస్తకాల పైన బాగానే రాయగలిగాను.
అని చెప్పాడు. తను చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడ్డాడు గోపి. రాముకు నిజం చెప్పి తనను క్షమించమని అడిగాడు. ఆనాటి నుండి రాముతో స్నేహం చేసి ఏ రోజు పాఠాలు ఆ రోజే చదవడం ప్రారంభించాడు. ఈసారి జరిగిన పరీక్షలలో మంచి మార్కులు సంపాదించి అందరి మెప్పు పొందాడు గోపి. ఈ కథలో నీతి ఏమిటంటే, మంచివారితో స్నేహం చేస్తే ఎప్పుడూ మంచే జరుగుతుంది. డబ్బు అనుభవము నీతి కథ. ఒక ఊరిలో రాము, సోము అని ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఊరిలో ఎక్కడైనా పని దొరుకుతుందేమోనని ఓ ఇద్దరు ముగ్గురు ఆసామీల దగ్గరకు వెళ్లి అడిగారు. అయితే వారికి అక్కడ పని దొరకకపోవడంతో పట్నం వెళ్లాలని నిర్ణయించుకున్నారు.
ఒక మంచి రోజు చూసుకుని నిరుద్యోగులైన రాము సోములు ఉపాధిని వెతుక్కుంటూ ఆ గ్రామం నుండి పట్నం బయలుదేరారు. అలా నడుస్తూ ఉండగా తోవలో,
మనకి ఎవరిదైనా డబ్బు దొరికితే ఒక్క రోజులో ధనవంతులం అయిపోతాం కదా
అన్నాడు ఆశగా సోము. దానికి రాము, మిత్రమా, మనం కష్టపడి సంపాదిస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. అది జీవితంలో ఎదగడానికి ఎంతో ఉపయోగపడుతుంది అని బదులిచ్చాడు. వాళ్ళలా కొంత దూరం నడక కొనసాగించారు. అంతలో వారికి దారిలో ఒక మూట కనిపించింది. తెరిచి చూస్తే అందులో 2000 వరహాలు ఉన్నాయి. అంత డబ్బును ఒకేసారి చూడగానే సోము ఆనందంతో ఎగిరి గంతు వేశాడు.
మిత్రమా, మన కల నిజమైంది. ఇదంతా నా వాక్కుమహిమే అనుకుంటా
అని సంబరపడ్డాడు. వేగంగా ఆ సొమ్మును 2 వాటాలు వేసి ఒక వాటాను తను తీసుకుని రెండో వాటాను రాముకి ఇచ్చాడు. తన వాటా తీసుకుని సంతోషంగా గ్రామానికి వెళ్లిపోయాడు సోము. రాము మాత్రం ఆ డబ్బు మూటను పట్టుకుని పట్నం వైపు నడిచాడు. ఆ తర్వాత సోము డబ్బు చేతినిండా ఉండడంతో మంచి చెడు ఆలోచించకుండా ఖర్చు పెట్టసాగాడు. ఎన్నో విలాసవంతమైన వస్తువులు కొన్నాడు. ఉద్యోగం గురించి ఆలోచించకుండా కాలం గడిపాడు. 3 నెలల్లోనే డబ్బునంతా ఖర్చు చేసేశాడు. ఈ 3 నెలలు బాగా బ్రతకడంతో ఇదే అలవాటుతో కొందరి దగ్గర అప్పులు కూడా చేశాడు. చివరికి అతడికి మిత్రుడు రాము గుర్తుకు వచ్చాడు. అతడి గురించి ఆరా తీస్తే పట్నంలో ఉన్నాడని తెలిసింది. పట్నం వెళ్లి రాముని కలిసి తన పరిస్థితినంతా వివరించి బాధపడ్డాడు.
నేను తీసుకువెళ్లిన డబ్బు అంతా ఖర్చయిపోయింది. ఇప్పుడు నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. మరి నీ వాటా ఏం చేసావురా
అని అడిగాడు సోము. నీవు వెళ్ళిపోయాక నేను పట్నం వైపు వస్తుంటే డబ్బు పోగొట్టుకున్న వ్యాపారి అదే దారిన వెతుక్కుంటూ వెనక్కి వచ్చాడు. నా దగ్గర ఉన్న మూటను అందించి ఒక బాటసారి దీనిలో సగం డబ్బు తీసుకుని ఇచ్చాడని చెప్పాను. సగం డబ్బైనా దొరికినందుకు ఆ వ్యాపారి సంతోషించి నన్ను మెచ్చుకుని తన దుకాణంలో నాకు పని ఇచ్చాడు. నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఎంతో సంతోషంగా జీవిస్తున్నాను
అని బదులిచ్చాడు రాము.
కష్టపడి పనిచేస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. జీవితంలో ఎదగడానికి అది ఎంతో అవసరం అన్న స్నేహితుడి మాటలలో ఎంత నిజముందో గ్రహించిన సోము అతని దగ్గర సహాయకునిగా చేరాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో ఎదగడానికి అనుభవము చాలా అవసరం. మూర్ఖుడితో స్నేహం. ఒకసారి ఒక నగల వర్తకుడు పట్నానికి వెళ్లి వ్యాపారం చేసి నగలు అమ్మగా వచ్చిన ధనం మిగిలిన నగలనంతా ఒక మూటగా కట్టుకుని ఇంటి ముఖం పట్టాడు.
తన ఊరికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అతడు అడవిదారిలో ఒంటరిగా నడుచుకుంటూ వస్తుండగా మార్గమధ్యలో అతనికొక బాటసారి కలిశాడు.
అయ్యా, తమరు ఎక్కడికి వెళుతున్నారు?
అని అడిగాడు బాటసారి. రామాపురం అని బదులిచ్చాడు వర్తకుడు.
అరే, నేను అక్కడికే వెళుతున్నాను. మనిద్దరం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తుంటే కాలమే తెలియదు
అని మాటలు కలిపాడు. అలా చాలా దూరం వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడవడంతో స్నేహితులు కూడా అయిపోయారు. వాళ్ళిద్దరూ అడవిలో నడుస్తుండగానే బాగా పొద్దుపోయింది. అసలే అడవిదారి, ఇంకా ముందుకు వెళితే దొంగలు మీద పడతారేమోననే భయంతో వాళ్ళిద్దరూ ఆ రాత్రికి అక్కడే ఉండాలని అనుకున్నారు. దగ్గరలోనే ఒక చిన్న ఇల్లు కనిపించడంతో అందులో పడుకుందామని నిశ్చయించుకున్నారు. వ్యాపారి తన దగ్గర చాలా విలువగల డబ్బు నగల మూట ఉంది గనుక లోపల పడుకున్నాడు. బాటసారి మాత్రం చల్లగాలికి ఆరుబయటే హాయిగా పడుకున్నాడు. మధ్యరాత్రిలో ఇద్దరు దొంగలు ఆ ఇంటి ఆవరణలోకి వచ్చారు. వాళ్ళు దోచుకున్న సొమ్మునంతా పంచుకుంటున్నారు. వాటాలు సరిగ్గా తెగకపోవడంతో వాదులాడుకోవడం మొదలుపెట్టారు. దగ్గరలోనే పడుకున్న బాటసారికి వారి మాటలు చికాకు తెప్పించి చప్పుడు చేయవద్దని కేకలేశాడు. నోరు మూసుకోరా దరిద్రుడా అని తిట్టాడొక దొంగ.
ఏమయ్యోయ్, నేనేం దరిద్రుని కాను. కావాలంటే చూడు, నా దగ్గర ఒక వరహా కూడా ఉంది
అన్నాడు బాటసారి ఆ వరహాని చూపిస్తూ. దొంగలు ఆ వరహా లాక్కొని పరీక్షించసాగారు.
అదేం సత్తునానం కాదయ్యా, మీకేమైనా సందేహంగా ఉంటే లోపల ఒంటరిగా పడుకున్న నగల వర్తకుని అడగండి
అన్నాడా మూర్ఖుడైన బాటసారి. అంతే, దొంగలు లోపలకు చొరబడి ఆ వర్తకుడి దగ్గర ఉన్న చాలా విలువైన మూటను కూడా దోచుకుని వెళ్ళిపోయారు. ఆ బాటసారి మూర్ఖత్వం కారణంగా సొమ్ము పోగొట్టుకోవడంతో వర్తకుడు లబోదిబోమని ఏడవసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖుడితో స్నేహం ప్రమాదకరం. నిజాయితీకి సరైన బహుమతి. రంగనాథపురంలో శివుడు అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. తండ్రి లేకపోవడంతో అన్నీ తానే చూసుకుని తల్లి సుగుణమ్మ అతడిని ఎంతో అల్లారుముద్దుగా పెంచింది. శివుడికి మాత్రం లోకజ్ఞానం పూర్తిగా అబ్బలేదు. దాంతో వాడు ఎలా బతుకుతాడా అని రోజు ఆమె దిగులు చెందేది. ఒకసారి సుగుణమ్మ అనారోగ్యంతో మంచాన పడింది. కొడుకుకు బ్రతకడానికి ఒక మార్గం చూపే సమయం తనకి లేదు. కనీసం ఒక మంచి విషయమైనా చెప్పాలని అనుకుంది. శివుడిని దగ్గరకు పిలిచి,
జీవితంలో ఎప్పుడూ అబద్ధం చెప్పనని నాకు ప్రమాణం చెయ్యి.
అని చెయ్యి చాచి అడిగింది.
సరేనమ్మా, ఇక మీదట నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను
అని తల్లి చేయిలో చెయ్యి వేసి ప్రమాణం చేశాడు శివుడు.
ఒకరోజు పనిమీద పట్నానికి బయలుదేరాడు శివుడు. రంగనాథపురం నుండి పట్నం వెళ్లాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. శివుడు అడవిదారి గుండా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంతలో ఇద్దరు దోపిడీ దొంగలు వేగంగా వచ్చి అతడిని చుట్టుముట్టారు. ఊహించని చర్యకు శివుడు భయపడ్డాడు. దొంగలలో ఒకడు, నీ దగ్గర ఏమున్నాయి అని గట్టిగా అడిగాడు. చెబితే తన దగ్గర ఉన్నవి దోచుకుంటారని తెలిసినా తల్లికి ఇచ్చిన మాట ప్రకారం నిజమే చెప్పాలని నిర్ణయించుకున్నాడు శివుడు.
నా దగ్గర 10 వరహాలు ఉన్నాయి
అని చెప్పాడు. దొంగలిద్దరూ అతని జేబులు వెతికారు. కాని ఏమీ దొరకలేదు. వాళ్ళు మారు మాట్లాడకుండా వెళ్లిపోతుంటే దొంగల్ని వెనక్కి పిలిచాడు.
నా దగ్గర నిజంగానే 10 వరహాలున్నాయి. వాటిని నేను నా రహస్య జేబులో దాచాను. అవి మీకు కనబడలేదు
అని వాటిని బయటకు తీసి,
ఇదిగో తీసుకోండి
అంటూ ఆ సొమ్మును వారికి ఇవ్వబోయాడు. శివుడి చర్యకు దొంగలిద్దరూ ఆశ్చర్యపోయారు. అతడి నిజాయితీకి సంతోషపడి మెచ్చుకున్నారు. మేము మామూలు దొంగలం కాదు. అన్యాయంగా డబ్బులు సంపాదించిన వారి దగ్గర దోచుకుని పేదవాళ్లకు సహాయం చేస్తాం. చూస్తుంటే నీవు కష్టాల్లో ఉన్నట్టున్నావు. ఈ 100 వరహాలు కూడా తీసుకో అని వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మును బహుమానంగా ఇచ్చి వెళ్లిపోయారు. తన తల్లి ఎప్పుడూ నిజమే చెప్పాలని ఎందుకు చెప్పిందో శివుడికి అప్పుడు అర్థమైంది. తర్వాత ఆనందంగా పట్నం వైపు నడక కొనసాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజం చెప్పిన వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది.